Hello friends, welcome back to our channel. వన్యప్రాణుల అక్రమ రవాణాకు అడ్డుకోవడానికి భారత్ సహా ఐదు దేశాలు సంయుక్తంగా ప్రణాళికను సిద్ధం చేశాయి. భారత్, బంగ్లాదేశ్, థాయిలాండ్, మలేషియా, ఇండోనేషియా తమ అధికార పరిధిలోని స్మగ్లింగ్ ముఠాలకు సంబంధించిన సమాచారం పంచుకోవడం, వారి ఆర్థిక మూలాలను విచ్ఛిన్నం చేయడం ద్వారా సమన్వయంతో జంతువుల అక్రమ రవాణాను అణచివేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు అధికారులు తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఇందుకు గాను సిబిఐ, ఇంటర్‌పోల్ సంయుక్తంగా పనిచేయాలని నిర్ణయించినట్టు వారు పేర్కొన్నారు. అటవీ జాతుల అక్రమ రవాణా అంశంపై సిబిఐ, ఇంటర్‌పోల్ సంయుక్తంగా ఢిల్లీలో ఇటీవల 2 రోజుల ప్రాంతీయ సమావేశం నిర్వహించాయి. ఈ సందర్భంగా స్మగ్లర్లు ఉపయోగించే నాలుగు కీలక మార్గాలపై నిపుణులు చర్చించారు. ఆఫ్రికా నుంచి ఆగ్నేయాసియాకు, ఆపై భారత్, చైనాలకు అక్రమంగా రవాణా చేయడానికి ముఠాలు ఉపయోగించే అత్యంత సాధారణ మార్గం ఎయిర్ కార్గో అని తేలిందని అధికారులు తెలిపారు. అక్రమ రవాణాకు స్మగ్లర్లు వినియోగించే నాలుగు కీలకమైన మార్గాల్లో ఆఫ్రికా నుంచి ఆగ్నేయాసియా వయా బంగ్లాదేశ్ మీదుగా వాయుమార్గం థాయిలాండ్, మయన్మార్ భూ సరిహద్దుల ద్వారా మలేషియా, ఇండోనేషియా నుంచి చైనాలకు పాములు, తాబేళ్లు, ఇగువానా వంటి సరీసృపాలను అక్రమంగా తరలిస్తున్నట్టు గుర్తించారు. వాయు, భూమార్గాల ద్వారా మలేషియా నుంచి థాయిలాండ్కు, అక్కడ నుంచి భారత్కు తీసుకొస్తున్నారని అధికారులు తెలిపారు. హులాక్ గిబ్బన్స్, అరుదైన తాబేళ్లు, బల్లులు, బీవర్లు, మూర్ మకాక్స్, డ్వార్ఫ్ ముంగీసలు, పిగ్మీ మార్మోసెట్లు, డస్కీ లీఫ్ మంకీస్, బాల్ కొండ చిలువలతో సహా 50కి పైగా జాతులను భారత్ గుర్తించింది. మానవులలో జూనోటిక్ వైరస్లకు కారణమయ్యే వన్యప్రాణులను పెంపుడు జంతువులుగా ఉంచుకోవద్దని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సిబిఐతో పాటు Wild Life Crime Control Bureau, Director of Revenue Intelligence అధికారులతో కూడిన భారతీయ ప్రతినిధి బృందం విమానాశ్రయాలలో నిరంతరం అప్రమత్తంగా ఉండడం వల్ల భారతదేశంలోకి అన్యదేశ వన్యప్రాణుల స్మగ్లింగ్ను అడ్డుకోవచ్చని పేర్కొంది. ఇంటర్‌పోల్ ద్వారా స్మగ్లింగ్ ముఠాలకు చెక్ పెట్టొచ్చని, వారి ఆర్థిక మూలాలను విచ్ఛిన్నం చేయవచ్చని నిర్ణయానికి వచ్చారు. అంతర్జాతీయ ముఠాలను గుర్తించి వారిపై సమన్వయంతో కూడిన చర్యలను ప్లాన్ చేయడానికి ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.